రాజుల రెండో పుస్తకం 5:27.
కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును
కలిగిన కుష్టు నీకును
నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండును.
జాగ్రత్తగా. ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న గెహాజీ, మొత్తం ఆ మీదే. ఆశించిన గెహాజీ, అబద్ధమాడిన గెహాజీ, అభిషేకాన్ని పోగొట్టుకున్న గెహాజీ, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న గెహాజీ, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు. నేను అంటాను, దేవుని మాటే నీకు ఆ బలం, నీకు ఆరోగ్యం. దేవుని మాటే, దేవుని మాట మీద ఆధారపడు, నీకు ఆరోగ్యం. నీ అనారోగ్య పరిస్థితులను దేవుడు చక్కబెట్టగలడు ఆయన ఒక్క మాట చేత. నయమాను విడిచిన కుష్టు గెహాజీలోకి వచ్చింది, ట్రాన్స్ఫర్ అయ్యిందండి. అదే ఆస్తి ఆశీర్వాదమా? ఆస్త ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి. నయమాను విడిచిపెట్టిన ఆ కుష్టు గెహాజీలోకి వచ్చేసింది. తెల్లని కుష్టు మెల్లగా కుష్టు రోగిగా మారి ఎలీషా ఎదుటి నుంచి వెళ్ళిపోయాడు గెహాజీ. ఆ పరిస్థితి నీకు రాకూడదు. ఇక్కడ విడిచి విడిచి ప్రాణాలు విడిచిన ఆయన ఎదుట నిలబడే ధైర్యం మనకు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఒక దైవజనుడిగా చేతులు జోడించి చెప్తున్నాను, భక్తిని పాడు చేసుకోవద్దు. ఈ గెహాజీ గురించి మరలా మరలా నేను మాట్లాడలేను. ఆయన సమయం ఇచ్చాడు, మాట్లాడాను. గెహాజీ పోగొట్టుకున్న విధానాన్ని గ్రహించిన నీవు నేను జాగ్రత్త పడదాం. రోజులు బాగలేవు, రోజులు అస్సలు బాగాలేవు. రికార్డ్ చేసుకో, రోజులు అస్సలు బాగలేవు. మరి ముఖ్యంగా నీకు రోజు అస్సలు బాగలేదు, పరిస్థితులు తారుమారు అవుతాయి. దేవుడు మౌనమయ్యేటట్టుగా నువ్వు అడుగులేయొద్దు. దేవుడు మౌనమయ్యాడా నీ జీవితంలో ఎవ్వరు నిన్ను బ్రతికించలేరు. పరిస్థితులు తారుమారు ఉన్నాయి. ఈ నెల సెప్టెంబర్ నెల, ప్రతి నెల బ్రతుకు జీవుడని బ్రతకాల్సిన పరిస్థితులు. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్. నేను ఆరోగ్యంగానే ఉన్నా, నాకేం రోగం లేదు అన్న వాళ్ళే పుట్టుకొని చస్తున్నారు. వైద్యులు కూడా అర్థం కావట్లేదు, ఎందుకు చచ్చిపోయాడు అంటే ఏం అర్థం కావట్లే, అర్థం కావట్లే. శరీరం సహకరిస్తే వైద్యం ఇస్తాం, మాకు అర్థం అవుద్ది. శరీరం సహకరిస్తే మేమేం చెప్పేది లేదు, ప్రాణం పోయింది.
చాలా డేంజర్ జోన్లో ఉన్న రోజులు ఇవి. దేవుని కొరకు ఆలోచన చేసి బ్రతుకు. గెహాజీలాగా దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయినట్టు అనుభవం నీకు ఉండకూడదు. ఈ లోకాన్ని విడిచినా మనం ఆయన సన్నిధిలో యుగ యుగాలు నిలబడాలి. దాని కొరకు భక్తి. చాలామంది మిస్ అయ్యారు. కొంతమంది ఏంటంటే ఆ చలిగా ఉందిగా, రెండో సెక్షన్కి వెళ్దాంలే, రెండో సెక్షన్ ఇంకా చలిగా ఉంటుందిగా, వానతో ఉంటుందిగా, వచ్చి ఆదివారం వెళ్దాంలే. కానీ నువ్వు ఒక అడుగు ముందలేసి దేవుని దగ్గరికి వచ్చావు. ప్రేమించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని మాటను తోలనాడి బ్రతికే పరిస్థితులు మన జీవితంలో ఉండకుండా జాగ్రత్త పడదాం. మిమ్మల్ని ఏ కీడు అంటకూడదు, ఆయన కృప మాత్రమే ఆవరించాలి. దాని కొరకే ప్రార్థన, దాని కొరకే ఆయన ఎదుట ఒక సేవకుడిగా నేను మీ కొరకు నిలబడుతుంది. ఈ నెలంతా కూడా సంఘక్షేమాభివృద్ధి కూడికలు జరుగుతాయి. సమయానికి వచ్చేసేయండి, సమయాన్ని పాటించండి. ఏ పరిస్థితులు ఎలా ఉన్నా దేవునికి కొంత సమయాన్ని కేటాయించాలి అన్న ఆశ కలిగిన సేవకుడిని. ఓ పాస్టర్ గారు నేను ఫోన్ చేశా, మాట్లాడుతూ మాట్లాడుతుంటే, అయ్యగారు కొంచెం పరిస్థితులు బాగలేవు కదా, కుదిరితే చాలామంది రారండి, అందుకని ఇక ఏముందిలే వచ్చే ఆదివారం చూసుకుందాం అన్నాడు. ఓరిని వచ్చే ఆదివారం చూసుకునేది ఏంది? సేవకులు మనకి ఆ భారం బాధ్యత లేకపోతే విశ్వాసులకు ఉంటుందా? ఉండదుగా. వచ్చే వారం చూసుకునేది ఏంది? దేవుడు వెసులుబాటు ఇచ్చాడు. వెసులుబాటులో దేవుని సన్నిధిలో మోకరించి కొంత టైం అయినా, కరోనా టైంలో అట్లా అసలు అవకాశం లేనప్పుడు దొంగచాటుగా కొంత సమయం కనపడలే. దేవుడు ఏదో ఒక మార్గం తెరుస్తాడు. ఆయన సన్నిధిలో నేను ఉండాలి, ఆయన సన్నిధి నాకు కావాలని ఆశపడిన ఏ ప్రాణిని ఆయన తోలనాడు. ఆయన కృప నిత్యంగా ఏలుద్ది. ఆయన కృప నిత్యంగా ఏలుద్ది. ఆశించిన గెహాజీలాగా ఉండొద్దు, అబద్ధమాడిన గెహాజీలాగా ఉండొద్దు, అభిషేకాన్ని పోగొట్టుకున్న గెహాజీలాగా ఉండొద్దు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న గెహాజీలాగా ఉండొద్దు. పోగొట్టుకున్న వాటిని పొందుకునే అనుభవంలోకి వద్దాం.